Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక న్యూ టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు, అలాగే ఫ్లోర్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లోని ఫ్లాట్ అన్నమాట. ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. ఈ ఫ్లాట్కి bps ప్లాన్ ఉంది, అలాగే లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. మనకి ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి తొమ్మిది వందల దాకా వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి ఏడు వందల యాభై దాకా వస్తుంది. కామన్ కార్ పార్కింగ్ కలిపి తొమ్మిది వందల వరకు వస్తుందండి. ప్లాట్ అయితే మాత్రం కొత్తదండి, చాలా బాగుంది. అలాగే ఈ ప్లాట్ వచ్చేసి మనకి రోడ్డు సైడ్ రావడం వల్ల బాల్కనీ వస్తుంది, అలాగే వెంటిలేషను, అలాగే గాలి చాలా బాగుంటుందండి. ఇది రీజనబుల్గా వస్తుందండి. bps ప్లాన్ ఉంది, ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. మీ ప్రొఫైల్ కనుక మీకు సపోర్ట్ చేస్తే కనుక ఈ ఫ్లాట్కి మినిమం ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సెవెన్ ల్యాక్ వరకు అయితే లోన్ వస్తుందండి ఈ ఫ్లాట్కి. వీళ్ళైతే వుడ్ వర్క్ ఎవరండి, గ్రిల్స్ కానీ వుడ్ వర్క్ కానీ మనం పెట్టుకోవాలి. మిగతా వర్క్లు అయితే మాత్రం టోటల్ కంప్లీట్ చేసి అయితే వాళ్ళు ఇస్తారు. ఫ్లాట్ అయితే కొద్దిగా రీజనబుల్గానే వస్తుందండి మీకు. ఈ ఫ్లాట్ దగ్గరలో కూడా మనకి ఎయిటీ ఫీట్ రోడ్డు అయితే ఒకటి శాంక్షన్ అయిందండి. ఆ రోడ్డు కనుక కనెక్టివిటీ ఉంటే డైరెక్ట్ ఏలూరు రోడ్డు నుంచి మనం ఈ ఫ్లాట్కి డైరెక్ట్గా వచ్చేవచ్చండి. ఇప్పుడు మనం చూస్తుంది ఇది ఎయిటీ ఫీట్ రోడ్ అండి. ఫ్లాట్ అయితే కిచెన్ కూడా చాలా బాగుందండి. కిచెన్ కమ్ డైనింగ్ అండి, చాలా స్పేసెస్గా ఉంది చూడండి కిచెన్ కూడా. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి ముప్పై లక్షలు చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందండి, మాట్లాడుకోవచ్చు మీరు రేట్ అయితే. మనకి ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. అలాగే అపార్ట్మెంట్ ముందు రోడ్డు వచ్చి thirty three feet road, balcony వస్తుంది. అలాగే ప్లాన్ ఉంది, లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. అన్నీ కూడా మనకి అన్ని ఫెసిలిటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి ఈ ఫ్లాట్కి అయితే. ఇది వచ్చేసి బాల్కనీ ఏరియా అండి. అలాగే రోడ్డు సైడ్ చూడండి, అలాగే రోడ్డు వచ్చి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు, చాలా రీజనబుల్గా వస్తుందండి. కేవలం ముప్పై లక్షలకే ఈ ఫ్లాటు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.